ఓకేనా? అందరికీ నమస్తే. చూశారు కదా, ఇందులో రెండు ఫోటోలు ఏంటనంటే ఎడిటింగ్ మార్ఫింగ్ చేయటంలో వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా ఎంత దిట్టో అని చెప్పడానికి కోసం చూపించా. ఇందులో ఒకటి చంద్రబాబు నాయుడు గారు యోగా చేస్తున్నప్పుడు తీసినటువంటి ఫోటో అది ఒకటి. రెండవది అమిత్ షా గారు ఎవరో వాళ్ళ గురువు గారి దగ్గర ఆ రెండు ఫొటోస్లో అక్కడ మార్ఫింగ్ చేసి చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారు కాళ్ళు పట్టుకున్నాడంట. కాళ్ళకు మొక్కిన చంద్రబాబు అని రాశాడు. వీడు ఇంతకు ముందు కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మన అమరావతి ఇక్కడ అయోధ్య రామాలయం రామమందిర నిర్మాణం అప్పుడు చంద్రబాబు గారు అక్కడికి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పులు వేసుకున్నారని కోప్పడ్డారు, ఆగ్రహించారని చెప్పేసి కూడా రాయటం జరిగింది ఇంతకుముందు. సరే, ఒకవేళ ఏదన్నా బై మిస్టేక్ వాస్తవం ఏంటి అని అడిగితే నేను బై మిస్టేక్ జరిగిందేమోలే, ఎందుకంటే సహజంగా జరిగే విషయం కదా అనుకున్నాను. కానీ తర్వాత కొన్ని వీడియోలు చూస్తే ఏదైతే రామమందిర నిర్మాణం కోసం వెళ్ళారో ఆయన కూడా పాదరక్షకాలు ధరించి అక్కడ కనిపించారు. ఎందుకంటే గుడి బయట ఈ ప్రోగ్రాం జరిగింది, గుడిలోకి ఎవరు అంతరాలయంలోకి ఎవరు వెళ్ళలేదు. అక్కడ గుడి బయట, గుడి అంతరాలయంలోకి వెళ్ళింది ఒక తక్కువ ఒక సీఎం గారు, ప్రధానమంత్రి గారు, ఇంకా ఎవరో ఒక ఐదారుగురు వెళ్ళారు అంతే. ఈ కార్యక్రమం అంతా కూడా బయట వీక్షణ చేశారు. కాబట్టి అంత మైనస్ డిగ్రీలు చలిలో ఉన్న స్థానంలో అందరూ పాదరక్షకాలు వాడారు. అక్కడేమి తప్పు జరిగిందని నేను అనట్లేదు దాని గురించి. అప్పుడు నాకు క్లారిటీ అయిపోయింది, ఈడు కూడా అధికార పార్టీ మొగ్గ జీకటం అలవాటు అయింది వీడికి కూడా అని చెప్పి అర్థమైంది. ఈరోజు అది తారా స్థాయి, శీర్షిక పతాక స్థాయికి చేర్చాడనమాట వీడు. ఏ స్థాయిలోనంటే, అయ్యా నా పెళ్ళాన్నైనా తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల దగ్గర బండ పెడతాను, నాకు మాత్రం డబ్బులు ఇవ్వయ్యా అనే స్థాయికి, నా భార్యని మీ కార్యకర్తను మింగినా పర్వాలేదు కానీ నాకు మాత్రం డబ్బులు ఇయ్యయ్యా అనే స్థాయికి వీడు దిగజారిపోయాడు. వీడు ఒక తెలుగు వెబ్సైట్ సిరీస్ నడుపుతూ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ దగ్గర తాకట్టు పెట్టినటువంటి, కేవలం డబ్బుల కోసం తాకట్టు పెట్టినటువంటి లోఫర్గాళ్ళకి, ఇలాంటి కథలు రాసే చెత్త నా కొడుకులకి ఏం చేయాలి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలారా గుర్తుంచుకోండి, ఒకసారి ఆలోచన చేసుకోండి. సరే, నీ లెక్క ప్రకారమే చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో మొన్న కేసు పెట్టారు, ఏది మన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పేసి ఏదో పెట్టారు. దాని మీద కూడా ఆధారాలు లేక ప్రభుత్వం ముప్ప తిప్పలు బట్టి 52 రోజులు జైల్లో పెట్టి ఇంక మా వల్లగారు లేరా బాబు, మనం ఎట్టా దీంట్లో నిలబడలేమని చెప్పేసి కోర్టు ద్వారా చివాట్లు తిట్టించుకొని దీనికి అసలు విచారణ అవసరం లేదు, దీనికి అసలు ప్రాసిక్యూషనే పనిలేదని చెప్పేసి చివరికి అయిపోయింది, తీసేశారు. దానికే అమిత్ షా గారి కాళ్ళు పట్టుకో మొక్కాల్సిన పరిస్థితులు చంద్రబాబు దిగజారితే 32 కేసులు దాదాపుగా 14 ఛార్జ్షీట్లు, అట్లాగే అసలు లెక్కలేనటువంటి ఫోర్జరీ కేసులు, అనేక సార్లు కోర్టు ధిక్కరణ, అనేక సార్లు వాయిదాలు, కోర్టు వాయిదాలను ఎగ్గొట్టినటువంటి, కోర్టుకు హాజరుగానటువంటి మరి నీ నాయకుడు ఈ అమిత్ షా ఇంట్లో ఏం చేస్తున్నాడు? అమిత్ షా ఇంట్లో ఏం చేస్తే అమిత్ షా కరుణిస్తున్నాడు? నాకు అర్థం కావట్లా. నేను ఎంత ఆలోచించినా అర్థం కావట్లా ఏం చేస్తుంటాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే కామాల బాబులు ప్రధానమంత్రి మోడీ గారితో మాట్లాడేటప్పుడు తలుపులు వేసుకుంటాడు లోపలని చెప్పేసి, తలుపులు వేసుకుంటారని చెప్పిద్ది. ఏం చేస్తున్నాడు? ఏంటి ఏం చేస్తున్నాడు అబ్బా? ఏం చేస్తున్నాడు? 35 నిమిషాలు మోడీ గారి ఇంట్లో రూమ్లో తలుపేసుకొని ఏం చేస్తున్నాడు? ఎందుకంటే అసలు 32 కేసులు ఉన్నాయి, అనేక కేసులు ఛార్జ్షీట్లు ఉన్నాయి, 40,000 కోట్ల రూపాయల పైగా ఈడీ అటాచ్మెంట్లు ఉన్నాయి. ఈ మధ్య లిక్కర్ ల్యాండ్ శాండ్ liquor mafia మీద వేల కోట్ల రూపాయల డబ్బులు తీశాడు. ఈ లెక్కని ఏం చేస్తుంటాడు జగన్మోహన్ రెడ్డి అని ఎప్పుడు ఎంత ఆలోచిస్తున్నా. అందుకే కావాల మీడియా కానీ పర్సనల్స్గా మామూలుగా ఎవరైనా ఒక నాయకుడిని మీట్ అవ్వాలని అంటే ఆర్థిక శాఖ మంత్రిని తీసుకెళ్తాడు, ఆర్థిక శాఖ మంత్రి గారిని తీసుకెళ్తాడు. లేకపోతే ఏ సమస్య మీద అయితే మనం కేంద్రాన్ని కలవాలనుకుంటున్నామో ఆ శాఖ మంత్రిని తీసుకొని పోతాం, లేకపోతే ఆ ప్రిన్సిపల్ సెక్రటరీని తీసుకెళ్ళిపోతాము, లేకపోతే ఆ శాఖలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చొని భేటీ అవుతాం. కానీ ఎవరిని తీసుకెళ్ళడం మనన్న కేవలం ఆయన ఒక్కడే వెళ్తాడు, 30 నిమిషాలు తలుపులు వేసుకుంటారు. ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అనేది నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లా. నాకు అసలు అర్థం కావట్లా. ఎందుకంటే ఒక్క కేసు అది అసలు సాక్ష్యాధారాలు లేని కేసుకే ఈ రకంగా మీరు క్రియేట్ చేస్తే, సాక్ష్యాలుండి సాక్ష్యాలను న్యాయస్థానాల్లో ప్రొడ్యూస్ చేసి 40,000 కోట్ల ఈడీ అటాచ్మెంట్లు ఉండి వారం వారం శుక్రవారం శుక్రవారం కోర్టుకు రావాలని చెప్పి కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ దాదాపుగా 3,000కు పైగా విచారణ కోర్టు యొక్క వాయిదాలను ధిక్కరించాడు. సారీ, 350 సార్లు సిబిఐ విచారణలు ధిక్కరించాడు. ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు తలుపులు వేసుకొని? దయచేసి ఆ సాక్షి పేపర్, ఆ యాక్షి పేపర్ని చెప్తాడని చూద్దాం అనుకుంటున్నా. చూడాలని కుతూహలంగా ఉంది నాకు కూడా. ఇక్కడ బయటకు వచ్చేసి మా అన్న పులి, మా అన్న హోదా తీసుకొస్తాడు, మా అన్న కేంద్రం మెడలు ఉంచుతాడు అని వీళ్ళు ఇక్కడ ఈ పేటీఎం బెప్పంగా 5 రూపాయల పడంగా ఎలివేషన్ వేసుకుంటాడు. ఒరే 4.5 ఏళ్లలో ఒక్కసారి కూడా హోదా మీద కేంద్రంలో ఫైట్ చేయడం చేత కాదు, ఆ పార్లమెంట్లో కొట్లాడటం చేత కాదు, అసెంబ్లీ నుంచి బిల్లు చేసి కేంద్రాన్ని పంపించడం చేత కానాడు. రాజశేఖర్ రెడ్డి బిడ్డ, మాట తప్పడు, మడమ తిప్పడు, దేనికోసమైనా పోరాడతాడు, ఆస్తులు పోయినా కొట్లాడతాడు అన్నాడు. సొంత చెల్లెలకి ఆస్తులు పంచలేకుండా పోయాడు. మరి ఎందుకురా మీరు ఎలివేషన్స్ వేస్తున్నారు? ఒక్క ఎలివేషన్ అయినా, ఒక్క జాకీ అయినా మీరు వేసింది మీ ముఖ్యమంత్రికి ఉపయోగపడుతుందా? మీ నాయకుడికి ఉపయోగపడుతుందా? ఈరోజు కూడా నేను చెప్తున్నా, ఒక్క మెట్టు తెలుగుదేశం పార్టీ కిందకి దిగిందంటే దానికి కారణం వైఎస్ఆర్సీపీ. నేను చెప్తున్నా, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన తెలుగుదేశం పార్టీ అయితే ఆ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి సిగ్గు ఎగ్గు లేకుండా కేంద్రంలో మొడలో ఉంచుతానని వాళ్ళ మొగ్గలు చీకిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ.
ఇది వాస్తవ విషయం. ఈరోజు ప్రతి తెలుగువాడు కేంద్రం దగ్గర తలొగ్గాల్సిన పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ. మన ఆత్మ గౌరవాన్ని తగ్గడానికి కారణం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ. అసలు ఇన్ని మాట్లాడుతున్న ఈ రాష్ట్ర విభజన జరగడానికి కారణం ఆంధ్ర వాళ్ళు దోపిడీగా చిత్రీకరించడానికి తెలంగాణలోకి అవకాశం తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి 40,000 కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్లే. ఇది వాస్తవ విషయం. అయినా కూడా సంస్కారవంతంగా రాజకీయాలు మాట్లాడుతున్నాం మేము. ఇలాంటి చెత్త రాజకీయాలను ఇలాంటి చెత్త వెబ్సైట్లో పోస్ట్ చేసేది ఏం చేస్తున్నారా? నీతి నిజాయితీగా మీ మీ అమ్మా నాన్నలకే మీరు పుట్టారా? పుట్టారా మీరు? ఎవరు నేర్చుకున్నారా ఈ సంస్కృతి మీ దగ్గర? మాకేం కేసులు భయపడి ఇంకోదానికి భయపడి మేము మాట్లాడలేదనుకుంటున్నారేమో. ఇంతకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం. కానీ ఎక్కడ మాట్లాడినా మన ఆత్మగౌరవం, మన తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తగ్గించుకోకూడదని చెప్పేసి మేము మాట్లాడట్లా. ఈరోజు సిగ్గనిపించాలి మీకు. అన్నమేగా తింటుంది, అశుద్ధమేం తినట్లేదుగా. అరే నువ్వు రాయిరా రేపు 4.5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి కేంద్రంపై హోదా మీద ఎందుకు ఫైట్ చేయలేకపోతున్నాడు, కారణాలు రాయి. ఎరా A2SM news కూడా రాయి, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే నిజంగా నువ్వు నేను ఒక నువ్వు అన్న మాట నేను వెనక్కి తీసుకుంటా, నీకు చేతనైతే ఆ పదం రాయిరా. ఎందుకు రాయరా? 4.5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు కేంద్రం మీద ఫైట్ చేయలేకపోయాడు, వాస్తవం రాయి చూద్దాం. నీకు చేతనైతే, దమ్ముందేమో రాయిరా. చెత్త ఎదవా, చెత్త నా డాష్ గాళ్ళు అంతా తయారవుతారు. మీకు సిగ్గుండాలి కనీసం, సిగ్గుండాలిరా కనీసం మీకు. ఇంత నీచంగా నువ్వు రాయటం ఎందుకు, అవతల మా చేత తీర్చుకోవడం దేనికి నీకు? ఇదేనా నా రాజకీయం చేయడం అంటే? ఇంతకంటే నీకు రాజకీయం చేయడం రాలేదా? థూ, ఏం బతుకులు రా మీవి, ఏం బతుకులు రా మీ బతుకులు. మీ మీద రోడ్డు మీద పోయే వాళ్ళు వాళ్ళని అయ్యం రా, అడకదెంగే వాళ్ళని అయ్యం రా. సిగ్గులేని నాయాలారా.